క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారండి? ఈరోజు మీ అందరికీ ఒక ఆశ్చర్యకరమైన లేకపోతే కొంచెం ఇన్స్పిరేషనల్గా ఉండే ఒక విషయం గురించి మీతో నేను మాట్లాడబోతూ ఉన్నాను. జర్మనీ దేశంలో ఒక మంచి సాంప్రదాయం ఒకటి ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఒక బోర్డు, రెండు వేల ఇరవై నాలుగు సెవెంటీ టూ యాక్సియోన్ యూగెండ్ ఒటస్కీర్హెన్. అంటే ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి చిన్నపిల్లలు, యువత యువకులు కలిసి ఒక మంచి పని ఒకటి చేస్తారు. ఏంటిది అని అంటే, వారు సమాజానికి ఉపయోగపడే ఏదైనా ఒక మంచి పనిని వారు చేయాలి. నాలుగు సంవత్సరాలకు ఒకసారి వీళ్ళందరూ కలిసి ఈ పని చేస్తూ ఉంటారు. మా విచారణలో ఇక్కడ ఉన్నటువంటి యువత యువకులు, ఉత్తాస్ పిల్లలు ఏం చేశారంటే, కొన్ని మొక్కలను ఇక్కడ నాటారు. మీరు చూస్తూ ఉన్నారు కదా, మొక్కలు నాటారు ఇక్కడ. అంటే వాళ్ళ తరపున సమాజానికి ఏదైనా ఒక పనికొచ్చే పని చేయాలి అన్న తలంపుతో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కూడా ఒక పెద్ద మొక్కను ఒకటి నాటారు. గుర్తుగా ఈ యొక్క బోర్డుని వాళ్ళు నిర్మించారు. ప్రతి సంవత్సరం కాదు ఈ పని, నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ యొక్క చెక్కలు లేక చిన్న చిన్న చెక్క ముక్కలు ఎందుకు వేశారంటే, గడ్డి మొ మొలవకుండా ఈ యొక్క మొక్కలకి నష్టం ఏం కలగకుండా చక్కగా పెరగటం కోసం వాళ్ళు ఈ యొక్క భూమి మీద ఈ యొక్క చెక్కతో చేసిన ఈ వీటిని వాళ్ళు ఇక్కడ వేయటం అనేది జరిగింది. తర్వాత ఏ వ్యక్తులైనా ఇక్కడికి వచ్చినప్పుడు వచ్చినప్పుడు కొద్దిగా ప్రార్థనా అట్మాస్ఫియర్, ప్రేయర్ఫుల్ అట్మాస్ఫియర్ ఉండటం కోసం వాళ్ళు ఇక్కడ ఒక సిలువను కూడా ప్రతిష్ఠించారు. అంటే ఎవరైనా ఈ దారి వైపున వెళ్ళేవాళ్ళు, రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు ఈ పక్కకు చూసినప్పుడు జర్మన్ భాషలో డెంక్ మాల్ అంటారు, ఒక గుర్తుంచుకోవటానికి, ఒక స్మరించుకోవటానికి వాళ్ళు అక్కడ సిలువని ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత ఇక్కడ ఒక ఒక మీరు ఒక బోర్డ్ లేకపోతే ఒక రిబ్బన్, ఒక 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 ఏమంటారు దీన్ని, ఒక ప్లకార్ట్ ఇక్కడ రాసుంది. ఇక్కడ ఏం రాసుందంటే చూడండి జాగ్రత్తగా. ఇక్కడ ఎవరైతే ఇది నిర్వహిస్తున్నారంటే, దీనికి ఎవరెవరు సపోర్ట్ చేస్తారంటే జర్మనీ దేశంలో ప్రభుత్వం, ఇక్కడ జర్మన్ భాషలో రాసుంది Bundesministerium für Familie, Senioren, Frauen und Jugend, Deutsche Bischofskonferenz, దా జర్మనీ దేశంలో ఉన్న బిషప్లందరూ, మిజేరియోర్ అనేది ఒక సంస్థ, బోనిఫాతియూస్ వెర్క్. సో ఈ నలుగురు కలిసి, ఈ నాలుగు సంస్థలు కలిసి ఈ యొక్క ప్రాజెక్ట్ని, అంటే మన ద్వారా, మన యువతి యువకుల ద్వారా సమాజానికి ఏదో ఒక ఉపయోగం జరగాలి.
పిల్లలు కూడా నేర్చుకోవాలి, వాళ్ళు కూడా వాళ్ళ తరపున ఏదో ఒక మంచి పనిని చెయ్యాలి అన్న తలంపుతో ఈ యొక్క ప్రాజెక్ట్, ఇది ఒక పని చేయటం జరిగింది. ఆ రోజునైతే చాలా వర్షం బాగా చాలా బాగా కురిసింది వర్షం. అయినా సరే పిల్లలు, యువత యువకులు పొలుగు పార్లు అన్నీ తీసుకొచ్చేసి చక్కగా ఈ డెబ్బై రెండు గంటలు కూడా ఆసక్తిగా, ప్రేమగా, ఇష్టపూర్వకంగా వాళ్ళు ఇక్కడ గడ్డి మొత్తాన్ని చెక్కేసి, రాళ్ళు రప్పలు ఉంటే వాటిని కూడా తీసేసి చక్కగా గుర్తుంచుకోవడానికి కొన్ని మొక్కలని, ఈ మంచి మొక్కలను వీళ్ళు ఇక్కడ నాటడం అనేది జరిగింది. ఈ సాంప్రదాయం నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఏదో ఒక మంచి పని చేయాలి అన్న తలంపుతో వీళ్ళు మరి ఈ పనిని చేశారు. ఈ ఎదురున్న మొక్కలు రెండు వేల రెండవ సంవత్సరంలో అప్పుడున్నటువంటి యువత యువకులు నాటడం జరిగింది. మీరు ఎదురుగా చూస్తున్న పెద్ద పెద్ద మొక్కలు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగుకి ఈ యొక్క చిన్న మొక్కల్ని మా ఉత్తాస్ పిల్లలు, యు యువతి యువకులు నాటారు. ఇప్పుడు మీ అందరికి నేను ఒకటి ఆశ్చర్యం కలిగించేది చూపించబోతున్నాను. ఇక్కడ ఒక బోర్డు ఉంది చెట్టు మీద, సరిగా కనిపించట్లేదు కానీ ఇక్కడ రెండు వేల రెండు అని రాసుంది. రెండు వేల రెండు అంటే ఆ రెండు వేల రెండవ సంవత్సరంలో ఆనాటి యువతి యువకులు కొన్ని మొక్కలు నాటారు. మీ ఎదర చూసే మొక్కలు, ఆ పెద్ద పెద్ద మొక్కలు వాళ్ళు నాటారు. ఇప్పుడు ఈ సంవత్సరానికి ఇప్పుడు ఈ యొక్క ఇక్కడ డేట్ చూసినట్లయితే ఇక బ్యానర్ మీద పద్దెనిమిది ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. సరిగ్గా క్లారిటీ క్లియర్గా కనిపించట్లేదు కానీ మీరు గమనించండి. అంటే ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి ఈ ఈ రోజుల్లో పిల్లలు ఇటువంటి మంచి పని ఒకదాన్ని చేశారు. చూశారు కదా. సో ఇలాంటి మంచి పనులు మనం కూడా చేస్తే చాలా బాగుంటుంది. పిల్లలంటే ఓన్లీ టీవీలు చూడటం లేకపోతే ఆటలు ఆడటం ఇవే కాకుండా ఇలాంటి మంచి పనులు కూడా చేస్తే really it is a good thing. Take care, bye, thank you.